నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది ప్యారడీ సాంగ్ మీకోసం. కూర చేశాను కోసి కారం పెట్టింది, చారు చేశాను ఉప్పేదంటోంది, ఆమ్లెట్ వేశాను వాంతులంటోంది, నాకింకా ఈ ముచ్చు ముఖంతో పని ఏముంది, don't care. అంట్లు తోమితే అందగాడివని పొగిడేస్తుంటుంది, బట్టలు ఉతికేస్తే భలే భలే అని ముద్దాడేస్తుంది, సరుకులు తెచ్చి అందిస్తే సంబరపడుతుంది, సరుకులు తెచ్చి అందిస్తే సంబరపడుతుంది, ఖాళీ లేదని చెప్పానంటే బెల్ట్ తీస్తుంది, don't care. Idli చేశాను ఈడ్చి కొట్టింది, పొంగలి చేశాను పక్కున నవ్వింది, చపాతి చేశాను చెప్పుతో కొట్టింది, నాకింకా ఈ దెయ్యంతో పని ఏముంది, don't care. మీ నిర్మలా గోపాల్. సభ్యులందరికీ నమస్కారం. అలసిపోయిన మీ మనసులకు ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని అందించడానికి ప్యారడీ సాంగ్స్ రాయగలను. మీకు నచ్చిన ఏ పాటకైనా సరే మీరు కాసేపు సరదాగా నవ్వుకోవడానికి నేను ప్యారడీ సాంగ్ రాసి పెడతాను. మీరు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలా కాకుండా లైక్స్, కామెంటు, షేరు చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు మంచి విజయాన్ని అందిస్తారని సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ నిర్మలా గోపాల్.